రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ నేటి యువత గాంధీజీ మార్గంలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పేర్కొన్నారు. శాంతి, అహింస మార్గాలే విజయానికి నాంది అని అన్నారు. దేశానికి స్వతంత్రాన్ని తీసుకురావడంలో కీలక భూమిక పోషించిన గొప్ప పితామహుడని కొనియాడారు. ఉప్పు సత్యాగ్రహం లాంటి శాంతియుత పోరాటాలతో విదేశీ పాలన నుంచి దేశానికి విముక్తి కలిగించిన గొప్ప నాయకుడని అన్నారు. గాంధీజీ కలలు కన్న రామరాజ్య స్థాపన కోసం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తర్రే మనోహర్, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు Gandi Narayana, D C C fisheries chairman Sirikonda Ravinder, D C C కార్యదర్శి తర్రేలింగం, నాయకులు పల్లి గంగాధర్, ఎర్రం గంగా నరసయ్య, మడిశెట్టి అభిలాష్, అట్టపెల్లి మల్లేశం, అక్కినపల్లి శ్రీనివాస్, స్వర్గం పరంధాములు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ. సాధిద్దాం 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 సాధిద్దాం. శ్రీ మహాత్మా గాంధీ గారి వర్ధంతిని కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు దేశ స్వతంత్రంలో తన పాత్ర ఎంతో ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ వర్ధంతిని ఈరోజు జరుపుకోవడం మనందరూ అతని అడుగుజాడలో నడుస్తూ అతన్ని స్ఫూర్తిగా తీసుకుంటూ మున్ముందు మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఏదైనా అహింస అహింసతోటి ముందుకోవాలని కోరుకుంటూ ముగిస్తుంది.
గాంధీ వర్ధంతిని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అహ అహింస మార్గంలో నడవకుండా ప్రతి ఒక్కళ్ళు శాంతియుతంగా చక్కటి వాతావరణం నెలకొనడం కోసం, సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం, భారతదేశ వ్యవస్థను రూపురేఖలు మార్చడం కోసం అనేక రకాలుగా కృషి చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి ఎవరంటే గాంధీ మహాత్ముడు. కాబట్టి అందుకే ఇవాళ ఆ మహనీయుని బాటలో నడవడం కోసం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అతని విధానాలను అనుసరించి మున్ముందుకు దేశ పరిస్థితి ప్రతిష్టను కాపాడే విధంగా ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.